45 6వ వచనం నుండి చూద్దాం.
మరియు వారేక మనస్కులై
మరియు వారు ఏక మనస్కులై
ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు,
ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు,
ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి.
ఆనందముతోను
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ 46వ వచనంలో ఏమని రాశాడు? మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము. ఇది ఆదిమ సంఘం చేసిన పని. ఏం చేశారంట? ప్రతిదినము దేవాలయంలో. ఇప్పుడు వాక్య ప్రకారమైన సంఘముగా మీ సంఘం ఉండాలని నేను ఆశపడడం తప్ప. ఏమండి అగస్టిన్ గారు, బైబిల్లో ఈ సంఘం ప్రతిదినం దేవాలయంలో కూడుకుందట. మరి చిదపడు వెంకటాయపాలెంలో ఈ సంఘం కూడా ప్రతిదినం దేవాలయంలో కూడుకోవాలని నేను ఆశపడుతున్నాను. సరే, దేవాలయంలో కూడుకునే పరిస్థితి ఇంట్లోనే కూడుకోవచ్చు కదా, ఫోన్లో కూడా కూడుకోవచ్చు కదా. ఇప్పుడు నేను చేసిన పని మంచిదా చెడ్డదా?
మంచిదే.
మంచిదైతే నాకు కూడా ఓ రెండు చప్పట్లు కొట్టచ్చు. ఏమండి, ఆంధ్రప్రదేశ్లో ఇది మొట్టమొదటి సంఘం, ప్రతిదినం కూడుకుపోయే సంఘం. మీతోటే ప్రారంభమవుతుంది.
ఆమేన్.
దేవుడు ఎంత గొప్ప ఘనత ఇచ్చాడు చూడండి మీకు. ఆ రోజు తొలి దినాల్లో పేతురు బాప్తిసం ఇచ్చినప్పుడు ఎంతమంది రక్షింపబడ్డారట? 3000 మంది. ఈ 3000 మంది అప్పుడు కొత్త సంఘం అప్పుడే భూమి మీద. ఆ 3000 మంది అప్పుడు క్రీస్తు సంఘం అప్పుడే స్థాపించబడింది. ఆ సంఘము ప్రతి దినము దేవాలయంలో తప్పకుండా కూడుకున్నారట. ఇప్పుడు ఈరోజు మీరు ఒక తీర్మానం తీసుకున్నారు, ఏమని? అనుదినము తప్పకుండా. సోమవారం ఇన్ఛార్జ్ ఎవరు? సోమవారం విమల బిడ్డ. మంగళవారం ఎవరు? పాస్టర్ గారు. బుధవారం ఎవరు? యోసేపు పాస్టర్ గారు. లక్ష్మీవారం ఎవరు? అగస్టిన్ గారు. శుక్రవారం ఎవరు? మేరమ్మ గారు. శనివారము ఒకటి మిగిలిపోయింది, ఆదివారం అది దేవుంది. ఆదివారం ఎవరిది? అది యేసయ్యది. దాన్ని మనం ఏం చేయలేము, ఆయనే చూసుకుంటాడు. కనుక ఈ మిగతా 6 రోజులు వినండి చాలా జాగ్రత్తగా. ఎక్కువ ప్రసంగం చేయను, చిన్నగా చెప్పి ముగిస్తాను. కనుక మీరు అందరూ చప్పట్లు కొట్టాలి. చిన్నగా చెప్పాను కదా.
అయితే అక్కడ ఏమన్నారు? వారు ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకున్న కారణంగా 47వ వచనంలో
తప్పక కూడుకుని
ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
మరియు ప్రభు రక్షణ అనుదినము వారితో చేర్చుకొనుచుండెను.
మీరు ప్రతిరోజు కూడుకుంటే ప్రతిరోజు కొంతమంది బాప్తిసం పొందుతారు. అనుదిన బాప్తిసం జరుగుతుంది సంఘంలో, రాసి పెట్టుకోండి. అప్పుడు సంఘం పెరుగుతుందా తరిగిద్దా? సంఘం పెరగాలని ఎంతమంది కొంచెం చేయొద్దండి. ఈ సంఘం పెరగాలంటే మనం ఏం చేయాలంట?
అనుదినము కూడుకోవాలి.
గట్టి చెప్పండి అందరూ.
అనుదినము కూడుకోవాలి.
సంఘము ప్రతిరోజు పెరగాలంటే ఏం కావాలి?
అనుదినము కూడుకోవాలి.
అనుదినం కూడుకుంటే అనుదినము చేర్చబడతారు. ఎవరి దగ్గర ఉంది? అనుదినము కూడుకునే ఆసక్తి మీలో ఉంటే అనుదినము చేర్చే ఆసక్తి దేవునికి వస్తుంది. చూసారా? కనుక ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి సంఘంలో?
30 మందికి దగ్గరగా ఉంటారు కానీ రావాలి.
ఇప్పుడు ఈరోజు 17 మంది, 18 మంది, 20 అనుకో లోపల.
17 మంది.
మీరు అనుదినం కూడుకుంటే నేను నవంబర్ 25కి వస్తానని ప్రమాణం చేశాను. అవునయ్యా? ఎప్పుడు వస్తానని చెప్పా? కరెక్టేనా? నేను వచ్చేసరికి ఇక్కడ స్థలం సరిపోదు మీకు. అనుదినం కూడుకుంటే, అనుదినం కూడుకుంటే మీకు ఈ చర్చి సరిపోదు, అంతమంది చేరుతారు. చేరడం మీకు ఇష్టమా లేదా? మరి మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి. అనుదినము తప్పక కూడుకోవడానికే ఈ కుట్ర చేశాను నేను. అర్థమైందా? లేఖన ప్రకారమైన కూడికలు జరగడానికే ఈ కుట్ర. అందుకే భక్తులు రాశారు, కూడి కొని ఉన్నాము సంఘా ప్రభు, కూడి కొని ఉన్నాము. కూడుకోవాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడి ఉంటారో వారి మధ్య ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. ఎక్కడ దేవుడు వచ్చి ఉంటాడో అక్కడ దైవ కార్యం జరుగుతుంది. కనుక అనుదినము తప్పకుండా కూడుకోవడము ఇది మన బాధ్యత. ఎవరి బాధ్యత? సోమవారం ఎవరి బాధ్యత? నాది అని చెప్పండి.
మంగళవారం ఎవరి బాధ్యత? అయ్యగారిది. అయ్యగారిని కూడా వదిలిపెట్టలేను నేను కూడా వదిలిపెట్టాలని చెప్తున్నా. నేను అక్కడి నుంచి చూస్తా, ఫోన్ చేస్తా అప్పుడప్పుడు, అయ్యా జరుగుతున్నాయని అడుగుతుంటాను. బుధవారం ఎవరి బాధ్యత? గురువారం లక్ష్మీవారం ఎవరిది? అగస్టిన్ గారిది. శుక్రవారము, శనివారము,
నా బాధ్యత.
ఆదివారము యేసయ్య బాధ్యత. ఎక్కడైనా గ్యాప్ ఉందా అండి? అనుదినం కూడుకుంటారు కదా. అనుదినము కూడుకుంటే దేవుడు అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు, అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్లతో నింపుచున్నావు, అనిశము నీ మేళ్లతో. సన్నుతింతు మనిషము నా ప్రాణమయేసుని, పరిశుద్ధ నామమును పొగడుమెప్పుడు. ఒంటె బరువు దీవెనలు వీపున మోపే, అనుదినము మా భారము భరించే దేవా, అనిశము నీ మేళ్ళతో, అనిశము నీ మేళ్లతో. ఒంటె బరువు దీవెనలు. ఒంటె 300 కేజీలు మోస్తుందట. ఒంటె ఎన్ని కేజీలు మోస్తుంది? అన్ని దీవెనలు ఇస్తాడట దేవుడు. 300 కేజీల దీవెనలు మోస్తావా? ఆశీర్వాదం కావాలదా చెప్పండి. నాకు కావాలి అని అడగండి. యేసయ్యా నాకు ఆశీర్వాదం కావాలి, ఒంటె బరువు దీవెనలు కావాలి, ఒంటె బరువు దీవెనలు కావాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మా ప్రేమ గల తండ్రి, ఒంటె బరువు దీవెనలు ఈ చిన్నబోటు వెంకటాయపాలెంలో ఉన్న చిన్న సంఘము ద్వారా మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రం. ఆంధ్ర రాష్ట్రంలో ఇదివరకు ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ప్రతిదినము కూడుకున్న సంఘము చిన్నబోటు వెంకటాయపాలెం అని పరలోకములో అందరూ చెప్పుకొని దేవదూతలు చప్పట్లు కొట్టేంతగా ఈ సంఘమును హెచ్చించబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
రాబోయే దినాల్లో ఘనమైన సంఘంగా ఈ సంఘాన్ని మీరు ఆశీర్వదించబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ, బాధ్యతను స్వీకరించిన నీ సేవకులందరినీ, వాక్య సేవకులను, ప్రార్థన సేవకులను, అలాగే పఠించే సేవకులను, అలాగే ప్రార్థించే సేవకులను బలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. బాధ్యత తీసుకున్న ప్రతి ఒక్కరి మీద నీ బలమైన అభిషేకం కుమ్మరించమని, ఇది మొదలుకొని ఈ సంఘం దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లుటకు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడు నైన యేసునాథుని శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య తోడు, మనోహర సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడబాయక చిరంతన కాలం వారాంతపు కూడికలకు బాధ్యత తీసుకున్న వారి మీద నిరంతరము కూడుకున్న కారణంగా నిరంతరము చేర్చబడిన అనుదిన అనుభవంలోనికి వచ్చిన మీరు ఒంటె బరువు దీవెనలకు పాత్రులగుదురుగాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఒకరినొకరు ప్రేమపూర్వకంగా కరచాలనం చేసుకొని వందనాలు చెప్పుకోండి. అయ్యా.